Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
రొద్దం మండల కేంద్రంలో ప్రజా గ్రీవెన్స్ నిర్వహించిన మంత్రి సవిత. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలోని స్త్రీ శక్తి భవన్ నందు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ పాల్గొని ప్రజల నుంచి వచ్చిన అర్జీలను పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి కొన్ని సమస్యలను అక్కడికక్కడికే పరిష్కరించారు. మరికొన్ని సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి సాధ్యమైనంత వరకు త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యంగా ఈ గ్రీవెన్స్లో ఎక్కువగా రెవెన్యూ పరంగా ఆస్తి వివాదాలు, నూతన పెన్షన్లు, పక్కా గృహాలు కావాలని అర్జీలు అందజేశారు. త్వరలోనే అర్హులైన ప్రతి ఒక్కరికి నూతన పెన్షన్లు మరియు పక్కా గృహాలు అందజేస్తామని మంత్రి సవితమ్మ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఆనందరావు, డిఆర్డీఏ పీడీ నరసయ్య, అన్ని శాఖల అధికారులు, కూటమి నాయకులు, అర్జీదారులు తదితరులు పాల్గొన్నారు.
అలా కాదు మేడం, అదే టింబక్టు వాళ్ళ కంట్రోల్లో ఉంది మేడం, వీళ్ళకి లేదు అక్కడ. టింబక్టు వాళ్ళకి ఆరు వందల ఎకరాలు కాదు, మిగతా అంతా అడవి ఉంది రికార్డు మేరకు. మనమైతే సబ్ డివిజన్ అయితే చేయలేము దాన్ని.
కావాలి. ఈ ఫస్ట్ ఫేజ్ కాకుండా సెకండ్ ఫేజ్ లో ఇస్తాం తల్లి, నీకు కూడా ఇల్లు ఇస్తాం. ఓకేనా? గ్యాస్ వచ్చిందా? ఓకే.
అయ్యా, అగ్రికల్చర్ ఆఫీసర్ అర్జీ ఇచ్చారా? కలిసారా ఇంతవరకు? ఒకసారి ఆధార్ నెంబర్ పంపిస్తే చెక్ చేసి మీకు పంపిస్తాను.
ఇప్పుడు చూసి చెప్పండి, చూసి చెప్పండి ఎందుకు పడలేదు అన్నదాత సుఖీభవ, ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేయండి ఇప్పుడే.
చూస్తాను, చూస్తాను. సరే, చూస్తాను.
ఇదా అన్నారు కానీ వ్యాపారానికి తోలుకోమని, పక్క రాష్ట్రాలకు తోలుకోమని చెప్పలేదు, నేను కూడా చెప్పలేదు. అర్థమైందా? దీని మీద ఏదైనా యాక్షన్ తీసుకొని ఇమీడియట్ గా బయటకి ఇసుకపోకూడదు. ఎక్కడైనా దగ్గర గవర్నమెంట్ వర్క్స్ జరుగుతున్నా పక్క ఊర్లేకో మన మండలంలో తోలుకోవచ్చు, కానీ పక్క పక్క రాష్ట్రాలకు తోలేక లేదు. దాని మీద ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోండి. బోర్డుల దగ్గరే తోలుతున్నారట. మాట్లాడతానులే. ఓకే, సే ఇక్కడే ఉన్నారు కదా, చెప్పాను, రిపీట్ కాకుండా చూస్తాను.
అప్పుడు వైఎస్ఆర్లో తీసేసినారు తెలుగుదేశం ఉన్నప్పుడు. అందుకు ఇప్పుడు అప్లై చేసుకున్నాను.
వస్తేనే అప్లోడ్ చేస్తామని చెప్పాం మేడం. వచ్చిన్నారు ఆఫీస్కు గతంలోను.
మీకు సంతకం చేసి మీకు ఇచ్చే కాదు, మాకు దగ్గర పెట్టుకొని మేము సూపర్వైజింగ్ చేసి చేసుకున్నారా? ఏమో ఏ ఏ ఊరు? చిన్నమత్తూరు సచివాలయం హౌసింగ్. చెప్పండి ఏంటి చెప్పండి. అక్కడ హౌసింగ్ వాళ్ళు వచ్చారు చూడండి. ఇప్పుడే చెప్పు. ఆ అమ్మ అతన్ని ఇప్పుడు కొత్తగా పెట్టారా? మీరు ఫోటో తీసి లాగిన్ లో పెట్టారా లేకపోతే ఏంటి? ఉండనా? కొద్దిసేపు ఉండండి. అదే
ఎవరికైనా పెన్షన్ వస్తుంది.
ఏ పంచాయతీ అక్క? ఏ ఊరు? రొద్దం. ఎవరు? ఎంఈఓ.
మేడం, అది ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది మేడం. ఆల్రెడీ పేమెంట్ ప్రాసెస్లో ఉంది మేడం. ప్రాసెస్
ఎందుకు ఇప్పుడు ఎందుకు అని ఎందుకు రాలేదు?
అది ఆల్రెడీ కొంత ప్రాబ్లం ఉంటే అది రిజాల్వ్ చేసినాము. ప్రాసెస్ అందరికీ ఒకసారి ఇస్తాం మేడం. చేస్తాం చెప్పా, మాకు కాదు మేడం, సచివాలయంలో చెప్పాలి.
ఆమెకు చెప్పారా మీరు? అక్క ప్రాసెస్ జరుగుతూ ఉందంట. ఇలా ఎవరికైతే రాలేదో వాళ్ళకి ఖచ్చితంగా అందజేస్తాం, అర్హులందరికీ అందజేస్తాం. ఓకేనా?
ఎలిజిబుల్ లిస్ట్లో ఉంది, ప్రాసెస్లో ఉంది, పేమెంట్ ప్రాసెస్.
ఎలిజిబిలిటీ లిస్ట్ ఉంది. ఓకే ఓకే అమ్మ చెప్పండి. రైతు భరోసా అగ్రికల్చర్ ఆఫీసర్ ఒక్క నిమిషం ఉండండి అమ్మ.
మేడం రసబండలో వచ్చింది, అయిపోయింది అయిపోయింది ఇది కూడా అయిపోయింది.
వచ్చి
మీకు బిల్లు వచ్చింది, ఇంతకుముందు ఇల్లు వచ్చింది కదా
ఇప్పుడు ఆల్రెడీ ఇల్లు శాంక్షన్ అయింది కదా,
రసబండలో
ఆల్రెడీ కవర్ అయిపోయింది మీకు, ఆల్రెడీ కవర్ అయింది ఇల్లు. మీ కోడల పేరు మీద ఇస్తున్నారు. ఓకే,
మేడం కవర్ అయింది మేడం.
మరి ఎందుకు మీరు ఎస్టిమేషన్ చేయలేదు? మీ ఏ చెప్పారంట.
సార్, ఇంతకు ముందు మేకలు చనిపోయిన వాడే షిఫ్టింగ్ చేయమని చెప్పి మేము చెప్పినాము, ధర్నా చేసినాము, వచ్చి అన్ని చేసినాము. అయినా కానీ మీరు స్పందించలేదు సార్. ఎవరు కూడా షిఫ్టింగ్ ఛార్జీ కూడా కడతామని చెప్పినాము.
సరే, మీరు ఎస్టిమేషన్ చేసి ఇవ్వండి. ఫస్ట్ నా కోడి పెట్టండి, వాళ్ళకు పిలిపించి చెప్తాం. ఇమీడియట్ గా ఎన్ని రోజులు అవుతుంది ఎస్టిమేషన్ చేసే? సరే చెప్పి చేయించండి, మీరు వెళ్ళి చేయించండి, వాళ్ళకి తెలియదు కదా. చేపించండి, పోయి చేపించి నాకు ఎస్టిమేషన్ రెండు రోజుల్లో ఇవ్వండి.
మన ఊర్లోకి వస్తానంటే ఏ ఇరవై మంది ఆడవాళ్ళు ఉన్నారు మేడం. ఈ ఊర్లోకి వస్తానంటే ఏ ఇరవై మంది ఉన్నాము. వద్దులే రొద్దానికి కూడా ధర్నా వద్దు మేడం దగ్గర.
రెండు రోజుల్లో వాళ్ళు ఎస్టిమేషన్ చేసిస్తారు. చూద్దాం.